అవినీతి జరుగుతూ ఉంది. టమాటా మండీలో వాహనానికి 2500 వసూలు చేస్తూ ఉన్నారు. రోజుకు 300 వాహనాలకు రోజుకు 7 లక్షల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈ వేదిక మీద నుండి అడుగుతా ఉన్నా, మీరు అధికారంలోకి వచ్చేది ఖాయం. ఆ రోజు ప్రజల కోసం అని చెప్పి పాదయాత్ర చేసిన సునీతమ్మ పేటా కట్టుకొని పాదయాత్ర చేసి ఈరోజు టమాటా మండీలో రోజుకు 7-7.5 లక్షల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. పోలీసులు, డిఎస్పీలు అందరూ పోయినారు ఆడికి. ఆడికి పోతే ఆడ ఏం మాట్లాడుతూ ఉన్నారు, వైసీపీ వాళ్ళు వసూలు చేసినారులేవయ్యా ఇవ్వండి అంటున్నాడు సునీతమ్మ కుమారుడు. ఆ రోజు కక్కలపల్లి పంచాయతీకి సంబంధించి టెండర్లు పిలిచినారు. సునీతమ్మ హయాంలో 16 లక్షలుంటే పోయిన 5 ఏళ్లలో 70 లక్షల నుండి 80 లక్షల వరకు పోటీలు పడి టెండర్లు పడినారు. ప్రభుత్వానికి పోయింది ఆ రోజు డబ్బు ప్రతి రూపాయి. ఈరోజు ఆ పంచాయతీకి డబ్బు కట్టుకోకుండా కేవలం పరిటాల కుటుంబం మాత్రమే ఆ డబ్బును వసూలు చేసుకొని ఇంటికి తీసుకుపోతా ఉన్నారు. ఈరోజు పంచాయతీకి కడతా ఉన్నారా? కనీసం టెండర్లు పిలిపించినావా సునీతమ్మ? నువ్వు మాట్లాడుతూ ఉన్నావు నీతుల గురించి. ఒక తల్లిగా, ఒక మానవమూర్తిగా ఉండాల్సింది నువ్వు. నీ పై ఎంత విషయం, పై ఎంత కుట్రలు, హత్యా రాజకీయాలు చేస్తే నువ్వు నీ కుటుంబ సభ్యులు వీడియో కాల్స్లో చూడాలనే ఆలోచన, అటువంటి మనస్తత్వం కలిగిన మహిళవు ఎక్కడా చూడలే. ఈరోజు మమ్మల్ని అందరినీ వనవాసం పంపించిండొచ్చు. రావణాసురులు, రాక్షసులు మీరు 100 మంది కావచ్చు, మేము వనవాసం పోయిండొచ్చు, మా ఇబ్బందులు పెట్టిండొచ్చు. రాబోయే రోజుల్లో విజయం ధర్మందే, న్యాయందే అని చెప్పి చెప్తా ఉన్నా. తప్పకుండా ఈ మారణకాండను ఆపేందుకోసం అవసరమైతే ప్రాణత్యాగాలకైనా సిద్ధమవుతాం, కానీ నీ దౌర్జన్యాల మీద యుద్ధం చేస్తాం. ఈరోజు మా పార్టీలో కూడా అయ్యా మీకు గుర్తుందో లేదో, ప్లీనరీకి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారో లేదో, మా పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు ప్లీనరీకి వచ్చినప్పుడు ఆ రోజు చెప్పినాం, మేము పార్టీ సామాన్య కార్యకర్తగా జెండా మోస్తాం, నీ బుద్ధి పుట్టిన వాళ్ళకు ఏ కులానికి ఇచ్చినా జెండా పని చేస్తామని చెప్పి. ఈరోజు మాధవ్ మేము గొడవ పడుతున్నామని ఈరోజు మాట్లాడుతుంది ఆయమ్మ. మీకొక్కటే, మీ తెలుగుదేశం పార్టీకి, మీ చంద్రబాబు నాయుడికి, మీ లోకేష్కి, మాధవ్ గారు వీడియో అబద్ధం అని చెప్పి మీరు అధికారికంగా ప్రకటన చేయండి. తప్పకుండా మాధవ్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేస్తారు.
మేము ఈరోజు రాష్ట్రంలో మీరు మాధవ్ గారు చేసినారా చేయలేదని పక్కన పెడితే అతను చేసినాడనే భావనను కల్పించింది మీరు కాదా? అతని మీద ప్రేమ ఒలగవస్తూ ఉన్నారే, మరి మీరు కదా అతని క్యారెక్టర్ని, అతని జీవితాన్ని నాశనం చేసింది సునీతమ్మ. ఈరోజు మీరు కులాల కుంపట్లు, అంతర్గత రగడ్లు మీడియా ఛానల్లో పెట్టుకొని గొడవలు సృష్టించే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. ఇంకొకటి మిత్రులారా, వాటం పడితే ఆ కురువాలను ప్రకాష్ రెడ్డి చంపించినాడని కూడా ప్రచారం చేసే మనస్తత్వం ఆమెది. ఆ లింగమైన ప్రకాష్ రెడ్డి చంపించినాడు, గోరంట్ల మాధవ్ మనిషి కాబట్టి అని కూడా ప్రచారం చేసే మనస్తత్వం ఆమెది. కాబట్టి మీరు గమనించుకోండి దయచేసి. మేము గత 20 ఏళ్ళుగా ఈ ప్రాంతానికి ఈ రామగిరి మండలాలు బైపరిగేషన్ కాకనే మేము డబ్బులు సంచులు ఎత్తుకొని పోయినామయ్యా బోర్లు వేయించేదానికి, ఫ్రీగా బోర్లు వేయించుకునేదానికి డబ్బులు సంచులు ఎత్తుకొని బీదలకు బోర్లు ఇచ్చేదానికి పోయినాం. మా వారికి మా సొంత మా తమ్మునికి బాడిగింట్లో ఉన్నాడు. ప్రజల కోసం పనిచేసినామయ్యా. మమ్మల్ని దుర్మార్గంగా దోపిడీదారులుగా చిత్రీకరించాలనే ప్రయత్నం. నీదే అధికారం ఉంది, నువ్వు రుజువు చేయి. మీ మేడను తప్పు చేసింటే తల వంచుతాం. అన్నీ ఒక మహిళను అడ్డం పెట్టుకొని, నీ కుమారులు నీ తమ్ముళ్ళు ఒక మహిళను అడ్డం పెట్టుకొని మా మీద అభాండాలు రాయడం, దోపిడీలు చేసేది మీరు, దుర్మార్గాలు చేసేది మీరు, మీరు మా మీద అభాండాలు వేయడం, అన్యాయాలు చేయడం. చాలా సున్నితమైన వాళ్ళం సునీతమ్మ, పౌరుషమైన వాళ్ళం, ఆత్మాభిమానం కలిగిన వాళ్ళం, నిజాయితీగా బతకాలనుకునే వాళ్ళం. మేము 2006లో రాజకీయాల్లోకి వచ్చిన రోజు మా దగ్గర 800 కోట్ల వర్కులు, నెలకు కోటి రూపాయలు, 2 కోట్ల బిల్లులు, ప్రజల కోసం పనిచేయాలని అంకిత భావంతో ఉచితంగా బోర్లేసి మీ దౌర్జన్యాలను అరికట్టాలనే ఉద్దేశంతో 2006లో ఉంటే మేము మా వ్యక్తిగత ప్రయోజనాలను మానుకొని ఆ ప్రాంతంలో పేదవాడు అభివృద్ధి అయితేనే, ఆర్థికంగా పేదవాడు ఆర్థికంగా ఎదిగిన రోజే ఈ ఫ్యాక్షన్ మూలాలు పోతాయని చెప్పి ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు చెప్పిన ఆయన ఆచరణలో అనుగుణంగా ఈ ఫ్యాక్షనిజాన్ని అణిచివేయాలనే ఉద్దేశంతోనే పేదవాడు ఏ రోజైతే ఆర్థికంగా బలహీనంగా ఉంటాడో ఆ రోజు ఈ ఫ్యాక్షన్ ముఠా కబంధ హస్తాల్లో ఇరుక్కునే పరిస్థితి ఉంది. కాబట్టి వాడు పేదవాడు ఆర్థికంగా ఎదిగితే వాడు గొర్రెలో లేకపోతే బర్రెలో లేకపోతే బోరేపిస్తే వ్యవసాయం చేసుకొని బతుకుతాడనే ఒక మంచి ఆలోచనతో రాజకీయాల్లోకి వచ్చినాం. మమ్మల్ని దుర్మార్గులుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తావా? అది నోరేనా? నువ్వు రుజువు చేయి, నీ అధికారం ఉంది, నీది రుజువు చేయి. ప్రకాష్ రెడ్డి మీద హౌసింగ్ అభాండాలు. అయ్యా, ప్రకాష్ రెడ్డి అనేవాడు జగన్మోహన్ రెడ్డి మనసులో స్థానం సంపాదించుకోవాలని, పేద ప్రజలకు ఇండ్లు కట్టియాలని తపనతో పనిచేసినాడు. అయ్యా మిత్రులారా, ప్రకాష్ రెడ్డి పెల్లల ఫ్యాక్టరీ పెట్టినాడు ఆలమూరులో, ఒక్కటి 4.5 కోటి. చిన్నవి ఉన్నాయి. ప్లాట్ఫారం ఒకటి వేస్తే ఎంత అవుతుంది? ఒక మిషన్ 60 లక్షలు చిన్నవి, దాదాపు చిన్న మిషన్ 40. ప్లాట్ఫారం వేస్తే 50 లక్షలు కూడా అవుతుంది ప్లాట్ఫారం. ఎకరా వేస్తే 50 లక్షలు కూడా అవుతుంది ప్లాట్ఫారం. యాడైతే ఇతను వీళ్ళ కంపెనీ మా చిన్నాన్న కొడుకు కంపెనీ అమర్నాథ్ రెడ్డి అనే అతని కంపెనీ, ఆ కంపెనీ ద్వారా చేపించి జగన్మోహన్ రెడ్డికి మంచి పేరు తీసుకురావాలని చేసినాడు. ఈరోజు రాష్ట్రంలో ఆ రోజు ఉన్న రాష్ట్ర ప్రభుత్వం 70,000తో అగ్రిమెంట్ చేసింది. 70,000 ప్రకారం అయితే ప్రకాష్ రెడ్డికి దాదాపు 100 కోట్ల బిల్లు, 100 కోట్ల పైన బిల్లులు రావాలి. తీరా ఎలక్షన్ల దగ్గరకు వచ్చినాక 35,000 ప్రకారం అయినా కూడా ప్రకాష్ రెడ్డికి 35 కోట్లు రావాలి బిల్లులు. బిల్లులు రాకుండా అడ్డుపడుతూ అమాయక పేద ప్రజలు ఇల్లు కట్టుకోకుండా మా మీద అబాండాలు వేసేదానికోసం కుట్రలు చేస్తూ ఉంది. ప్రకాష్ రెడ్డి కడతానంటా ఉన్నాడు. ప్రకాష్ రెడ్డి కట్టకపోయినా వేరే కంపెనీలు ముందుకు వస్తున్నాయి, మేము కడతామని. నువ్వు విజిలెన్స్ ఎంక్వైరీ చేసినావు, ఆలమూరులో ప్రకాష్ రెడ్డికి 6 కోట్లు బాకీ పడుతుంది ప్రభుత్వం అని తేల్చింది. నువ్వు మళ్ళా విజిలెన్స్ ఎంక్వైరీ చేసినావు, ఈరోజు కూడా అదే తేలుతూ ఉంది. ప్రజల కోసం పనిచేసినందుకు ఇన్ని అభాండాలు, ఇన్ని నిందలు వేస్తావా? దుర్మార్గాలు చేసేది మీరు. మమ్మల్ని దోపిడీ దొంగలుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తారా? ఈరోజు ప్రజల ఆస్తులను కొల్లగొడతా ఉండేది ఎవరు? ప్రజల ఆస్తుల్ని, అమాయకుల ఆస్తులను కొల్లగొడతా ఉండేది ఎవరు? జేసీబీలు పోతా ఉంటే కూడా బాబు ఉన్నానమ్మా, జేసీబీలు రాత్రిపూట జేసీబీలు పోతా ఉంటే ఈ రూరల్ మండలంలో ప్రజలు నిద్రపోవడం లేదు. పరిటాల సునీత మనుషులో, సునీత తమ్ముల్లో, కొడుకులో సునీతమ్మ పంపించింది ఇండ్లు పడగొడతారని రాత్రిపూట నిద్రపోవడంలే, జేసీబీ శబ్దం వస్తే నిద్ర రావడంలే జనాలకి. నువ్వు ఒక ప్రజాప్రతినిధిగా, ఒక ఎమ్మెల్యేగా ప్రజలకు భద్రత కల్పించి వాళ్ళకు భరోసా కల్పించాల్సింది పోయి దుర్మార్గాలకు పాల్పడతా ఉంటే ఏమి ఎరగనట్టు మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు ఈ జరగబోయే 4 ఏళ్ళు కూడా ఈ ప్రాంత ప్రజలకి భద్రత కల్పించాలా, భరోసా కల్పించాలా, ఒక ఎమ్మెల్యే అంటే ఇట్లుండాలని నిరూపించాల తప్ప హత్యలు చేయమని ప్రోత్సహిస్తావా? ఇదేనా సంస్కారం?
మీకు 4 పేపర్లు 4 ఛానళ్ళు ఉన్నాయి. మీ బుద్ధి పుట్టింది, మీరు ఏం చెప్తే అది రాసేకి. కాబట్టి గతంలో ఓబుల్ రెడ్డి కంటే ఎక్కువ చేసినారు మీరు. ఓబుల్ రెడ్డి కంటే ఎన్నో వందల రెట్లగా హత్యలు చేశారు, అఘాయిత్యాలు చేశారు. మీ పేపర్లు ఉండడం వల్ల కప్పిపెట్టుకున్నారు. మీకు ఎవరు వ్యతిరేకం ఉండంటే వాళ్ళు దుర్మార్గులు. మీరు ఎవరికి వ్యతిరేకం, మీకు ఎవరు వ్యతిరేకంగా ఉంటే వాళ్ళు దుర్మార్గులు. మాకు వ్యతిరేకమైనోడు వాడు దుర్మార్గు అయినా కానీ మంచోడు. వైఎస్ఆర్ పార్టీకి ఎవడైనా వ్యతిరేకమైతే వాడు మంచోడైపోతాడు. మీ పార్టీలే మా పార్టీ నుండి మీ పార్టీలోకి వస్తే అయిపోయాయి, వారి మీద మంచోడు. ఇవన్నీ దుర్మార్గమైన ఆలోచనలు మాని ప్రజాస్వామ్యబద్ధంగా ఈ రాష్ట్రాన్ని కాపాడాల్సిన చంద్రబాబు నాయుడు, లోకేష్ గారికి మేము తెలియజేసుకునేది ఒకటే, అయ్యా మాకు వ్యక్తిగతంగా మీ మీద ఎటువంటి ద్వేషం లేదు. ఈ దుర్మార్గులు ఈ ప్రాంతంలో కొనసాగిస్తున్న అరాచకాల్ని, ఈ దౌర్జన్యాల మీద ఆవేశంతో మాట్లాడిన మాట వాస్తవం. అది మీకు బాధ కలిగింటే క్షమించమని ఆ రోజే చెప్పిన, ఈరోజు చెప్తామా, మాకు ఈ దౌర్జన్యాల మీద 20 ఏళ్ళుగా పోరాడుతూ ఉన్నాం. వీళ్ళ దౌర్జన్యాల మీద, వీళ్ళ కుట్రలు కుతంత్రాలు మాకు తెలుసు. వీళ్ళు ఈ జిల్లాలో ఇలాంటి వాళ్ళని మీ పార్టీలో పెట్టుకుంటే పార్టీ తుడిచిపెట్టుకొని పోతుంది అనే దానికి ధర్మవరం అయిపోయింది రాప్తాడు పరిస్థితి. జేసీబీలు పోతా ఉంటే, ఆ జేసీబీలు పోతా అంటే రాత్రిపూట నిద్ర రావడంలే. జేసీబీ పోయిన కాడల్లా పరిటాల సునీతమ్మ మనుషులు వస్తున్నారు, ఇండ్లు పీకే కానే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి నువ్వు ఇంటింటికి తిరిగినావు, ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని పింఛన్లు ఇస్తానని చెప్పినావు, ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని 15,000 ఇస్తానన్నావు, అన్ని 1500 ఇస్తానన్నావు, అన్ని రైతు భరోసాలు ఇస్తానన్నావు, అన్ని అమ్మఒళ్ళు ఇస్తానన్నావు, గ్యాస్ ఇస్తానన్నావు, ఉచిత బస్సు ఇస్తానన్నావు, 50 ఏళ్ళకు పింఛను ఇస్తానన్నావు. అవన్నీ ఈ అమ్మ తల్లి నీ గ్రామాల్లోకి పోయేదానికి ముఖం లేక ఇట్లా అమాయకులందరినీ సంపించుకుంటుండవు తల్లి. నువ్వు చేస్తాండేది ఇదే, ప్రజలను భయపడించాలనే ప్రయత్నం చేస్తావు నువ్వు, నీ తమ్ముళ్ళు, నీ కుమారులు. నీ కుమారులు రాజకీయంగా ఎదగాలనుండవు. ఇట్లాంటివన్నీ చేస్తే ఎవరో ఇట్లా బాధితులందరూ ఏకమై మీ కుటుంబంలో నీ చేతలారా నీ కుటుంబాన్ని నాశనం చేసుకునే దాని అవుతావు తప్ప ఎవరు బాధ్యులు గారు. నువ్వు చేసే దుర్మార్గాల వల్ల రేపు పొద్దున నీ కుటుంబానికి ఏదైనా జరిగితే నువ్వు చేసిన తప్పుల వల్ల నీ కుటుంబం అన్యాయం అయితే అది నీదే బాధ్యత తప్ప ఎవరిది కాదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రేపు రాబోయే వచ్చే మంగళవారం రోజు జగన్మోహన్ రెడ్డి గారు పాపిరెడ్డిపల్లి గ్రామానికి విచ్చేస్తున్నారు. ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ శ్రేణులను కానీ, ఈ జిల్లాలో శాంతి కాముకులను కానీ, కమ్యూనిస్టు పార్టీలను కూడా ఇదే వేదికగా కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈరోజు ఆ రోజు సిపిఐ సిపిఎం పార్టీలను కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇక్కడ జరుగుతున్నటువంటి దుర్మార్గాల్ని మీరు ఎండగట్టాలని చెప్పి కోరుతా ఉన్నాం ఈ వేదిక ద్వారా. ఎందుకంటే గత ప్రభుత్వంలో మిమ్మల్ని అడ్డు పెట్టుకొని మా మీద అభాండాలు అన్యాయాలు వేసినారు. మీరు ఆయన అనుభవం ఉందని చెప్పి నమ్మినామని చెప్పి ఈరోజు మీరు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ జరుగుతున్న దుర్మార్గాల్ని, అన్యాయాల్ని ఎండగట్టాల్సిన బాధ్యత అందరికీ ఉంది. కాబట్టి తప్పకుండా మిత్రపక్షాలు సిపిఐఎం సిపిఎం వాళ్ళు కూడా రావాలని చెప్పి ఈ సభా వేదిక మీద నుండి కోరుతా ఉన్నా.
మీటింగ్ ఉంది జగన్ మీటింగ్ ఉంది.
మీటింగ్ గురించి రేపు మన్నాడు తెలియజేస్తాం. మీటింగ్
కాదు సార్, ఆ కేసులో ఇద్దరిని అరెస్ట్ చేసినారు. వాళ్ళు ఇద్దరేనా లేకపోతే ఇంకా ఉన్నారు సార్? పోలీసులు మాత్రం ఇద్దరి మీద కేసు ఫైల్ చేశారు.
ఇప్పుడు ఆ సంఘటన జరిగినప్పుడు 14 నుండి 15 మంది ఇన్వాల్వ్ అయినారు. బయట కొంతమంది చూస్తా ప్రోత్సహిస్తున్నారు, సంపన్నరా సంపన్న.
లింగమయ్య
డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయిన వాళ్ళు కొంతమంది, ఇండైరెక్ట్గా ఇన్వాల్వ్ అయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ తప్పించి ఇద్దరి మీద ఏమో కేసు కట్టారు, ఇద్దరి మీద కట్టారు.
ఇద్దరి మీద అరెస్ట్ చేసినారు ఇద్దరు.
ఆమెలో నిజాయితీ ఉంటే నిష్పక్షపాతంగా కంప్లైంట్ దారుడు ఏది ఇచ్చినాడో ఆ కేసు దాన్ని అమలు చేయొచ్చు కదా. కంప్లైంట్ దారుడు బాధితుడు, ఆమెలో నిజాయితీ ఉంటే ఆ బాధితుడు ఏ పేర్లు ఇచ్చినాడో వాళ్ళందరినీ కేసు కట్టేయచ్చు కదా. కేసు నీరుగార్చే ప్రయత్నం ఎట్లా? కంప్లైంట్ దారుడు రేపు వేరే కంప్లైంట్ ఇచ్చినాడు అనుకో, ఫస్ట్ ఒక కంప్లైంట్ క్రియేట్ చేసినారు, అది కూడా ఎట్లా? ఆమెకు చదువు రాదు, ఆమె భర్త దెబ్బలు తగిలింటే ఫస్ట్ ఇది 307 కింద కట్టినారు కేసు. 307 కింద కట్టినాడు. ఆ దెబ్బల్లో ఆమె హాస్పిటల్లో ఆమె అతను బతికించుకోవాలనే ప్రయత్నంలో ఆమె అనంతపురం తీసుకోమన్నారు. ధర్మవరం పోతే ఆ ధర్మవరం అంటే అనంతపురం వచ్చే క్రమంలో ఆమెను ఏదో సంతకం పెట్టమని పెట్టింది ఆమె. దాన్ని ఆసరా చేసుకొని కేసు రాసేసారు. వీళ్ళ పేర్లు చెప్తా అంటే కూడా అవన్నీ లేదు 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 అనుకుంటూ వచ్చినారు. కాబట్టి మరొక్కసారి కూడా మా రాష్ట్ర పార్టీ లీగల్ సెల్ పార్టీ కూడా వాళ్ళందరితో మాట్లాడుతూ ఉంది. రేపు కానీ ఎల్లుండి కానీ వాళ్ళు తప్పకుండా ఎస్పీ గారిని కలుస్తారు, వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు. మళ్ళీ పుట్టపర్తి ఎస్పీ గారిని కలిసి కంప్లైంట్ ఇస్తారు. మా జిల్లా వైఎస్ఆర్ పార్టీ లీగల్ వాళ్ళందరూ కూడా లీగల్ సెల్ అంతా కూడా ఎస్పీ గారిని కలిసే ప్రయత్నం చేసి ఆ కంప్లైంట్ని తీసుకోమని కోరుతారు. తీసుకోని పక్షంలో రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ దీన్ని కోర్టు ద్వారా ఈ కేసులో ఉన్న ఎవరైతే ఈ బాధితులు ఉన్నారో వాళ్ళ తరఫున కోర్టు ద్వారా ప్రయత్నం చేస్తాం, కోర్టు ద్వారా ఫైట్ చేస్తాం. బాధితుల పక్షాన్ని నిలబడుతుంది వైఎస్ఆర్ పార్టీ.
కాదు, రాజకీయాలకు సంబంధం లేదు, అది వ్యక్తిగత గొడవ
ఇప్పుడు బాధితుడు చెప్తున్నాడు కదా, ఇప్పుడు ఆయన కొడుకు లింగమయ్య కొడుకే పబ్లిక్గా చెప్తున్నాడు జరిగిన సంఘటన. ఇప్పుడు మీకు ఒకటి తెలియజేస్తా, ఎంపీటీసీ ఎంపీపీ ఎలక్షన్లో ఎంపీటీసీలు క్యాంపు పోయినారు, ఆ క్యాంపులో జయచంద్ర రెడ్డి ఉన్నాడు. ఒక అమ్మాయిని, పేరూరు అమ్మాయిని వీళ్ళు తీసుకొని లిఫ్ట్ చేసినారు కదా, ఆ అమ్మాయిని అడిగినారు ఎవరెవరు ఉన్నారు క్యాంపులో అని. అమ్మాయి చెప్పింది పలానోళ్ళు పలానోళ్ళు ఉన్నారు, జయచంద్ర రెడ్డి పాపిరెడ్డిపల్లి ఆయన ఉన్నాడు అని చెప్పింది. వెంటనే ఎంపీటీసీ ఎలక్షన్ పోస్ట్ పోన్ చేసుకునే వెంటనే అతని మీద సాయంత్రం దాడి, అతని ఇంటి మీద దాడి చేయడం మొదలుపెట్టారు. వాకిళ్ళ బాలు కొట్టే ప్రయత్నం చేశారు, వాళ్ళ ఇంట్లో అతను జయచంద్ర రెడ్డికి ఒక కొడుకు, అతన్ని కూడా చంపాలని ప్రయత్నం చేశారు. అతను పారిపోయి చెర్లోపల్లికి పోయినాడు. ప్రతిదీ కూడా పోలీసు వ్యవస్థకు అన్నీ తెలుసు. సుధాకర్ యాదవ్ మాకేమన్నా శత్రువా? అతను చేస్తాంటే తప్పుల వల్ల ఈ ప్రాంతం అన్యాయం అవుతుంది కాబట్టి మేము సుధాకర్ యాదవ్ మీద మాట్లాడాల్సి వస్తుంది. ఒక పార్టీ, ఒక ఎస్ఐగా, ఒక పోలీసు ఆఫీసర్గా సుధాకర్ యాదవ్ కావచ్చు, సిఐ కావచ్చు, ఎంపీటీసీ ఎలక్షన్లలో 10 రోజుల నుండి కూడా గ్రామ గ్రామానికి తిరిగి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు పాల్గొనకూడదని మాట్లాడతారా? సరే, మాకు నిర్బంధం పెట్టారు, టీడీపీ వాళ్ళకు కూడా నువ్వు అట్లే చెక్ పోస్టు పెట్టాలి కదా. వాళ్ళని విచ్చలవిడిగా ధర్మవరం వాళ్ళని అందరినీ ఇచ్చినారు, కదిరోళ్ళని, ఇంకా ఎవరెవరినా అనంతపురం వాళ్ళని ఎవరెవరినో వదిలినారు అందరినీ, రౌడీ షీటర్లు అందరినీ వదిలినారు. వదిలి మా పార్టీని నిర్బంధించినారు, ఎవరిని రాకూడదు. ఎన్ఎస్ గేట్ కాడ ఒక 50 మంది 100 మందిని పెట్టినారు. ప్రకాష్ రెడ్డిని తీసిపోయి బాగేపల్లిలో పెట్టినారు. బాగేపల్లి దాటి రాకూడదని ఆడ పోలీసు వాళ్ళని కాపలా పెట్టారు. మమ్మల్ని నిర్బంధించడము, వాళ్ళందరినీ కూడా గ్యాదరింగ్ చేసుకునే దానికి అవకాశం కల్పించినారు. ఆ జనాన్ని మా వాళ్ళు గ్యాదరింగ్ చేసుకునే దానికి. ఈవెన్ రామగిరి మండలం మేడ, మా మండలం మేడ, మా నేటివ్ విలేజ్లో మా రక్త సంబంధికులు, మా తమ్ముళ్ళకి, మా ఎంపీటీసీకి ఇటుకలపల్లి ఎస్ఐ సిఐ ఆయన వాట్సాప్ కాల్లో మాట్లాడతాడు, మీరు పోకూడదు, పోస్తే కేసులు పెడతారు. ఆడే ఉన్నాడు, పోతా ఇక్కడ పోతా, జరిగిందా లేదా నీకేం చూపేది వాట్సాప్ కాల్లో. ఫోన్ చేసి మీరు పోకూడదు ప్రకాష్ రెడ్డితో అంటాడు. అంటే ఏం చేయాలని ప్రకాష్ రెడ్డిని? మా వెనక మరి తిరిగే వాళ్ళని పోకూడదని ఒక సీఐ చెప్తున్నాడంటే ఏం ఆలోచనతో ఉంది ప్రభుత్వం? ఏం ఆలోచనతో ఉన్నారు వీళ్ళు? మా వెనకమ్మడి మనుషులు తిరగకూడదని ఆలోచనతో ఎందుకు వస్తుంది వాళ్ళకి అలా ఆలోచన? అందుకే నేను చెప్తాను, నేను చంపుకో 29 లోపల చేతనైతే. మేమేం గన్మెన్ లేరు, మీదే ప్రభుత్వం. నీ భర్త 20 మందిని ఉంటే నీ భర్తని ఏం చేశారో ప్రజలు తెలుసు. చేయాలనుకున్నాడు ఏడనే చేస్తాడు, దానికేముంది? భగవంతుని నమ్మినాం, పుట్టించినోడు దేవుడు, తీసుకుపోయేవాడు దేవుడు. రెడీ సార్, దేవుడు రమ్మంటే మనం ఆపేకైతుందా?
రెడీగా తప్పెట్లు కొట్టుకొని తీసుకుపోతారు దేవుడు రమ్మంటే. సిద్ధంగా ఉందాం, దానికి ఏం భయం లే. మేము భవిష్యత్ తరాల కోసం ఈ ప్రాంతంలో అన్యాయాలు జరగకుండా, దుర్మార్గాలు జరగకుండా భవిష్యత్ తరాల కోసం, భావితరాల కోసం పనిచేస్తూ ఉన్నాం. ఇక్కడ జరిగిండే గతంలో జరిగిన అన్యాయాలు కానీ, గతంలో జరిగిన హత్య రాజకీయాలు కానీ, గతంలో జరిగిన సూడో నక్సలైట్లు కానీ. కాబట్టి ఈ లింగమయ్య హత్యకు 2 రోజుల ముందు నుండి గొడవ జరుగుతూ ఉంది పాపిరెడ్డిపల్లిలో. కానిస్టేబుల్ పోయినాడు. కానిస్టేబుల్ పోతే కానిస్టేబుల్ అని కూడా లెక్క లేకుండా తిడతాన్నారు. ఏం వీళ్ళతో ఏమవుతుంది, ఏం పీక్కుంటారంట అన్నారు కానిస్టేబుల్ అని. ప్రకాష్ రెడ్డి ఫోన్ చేసినాడు సిఐకి, ఇమీడియట్లీ పోలీసు వాళ్ళని పంపించినారు. వాళ్ళని లెక్క చేయలే. ఆ లెక్క చేయనప్పుడు ఇదే కానిస్టేబుల్ పోయి సిఐకి చెప్పి ఇట్లా గొడవ జరుగుతుంది ఫ్యాక్స్ మాట్లాడింటే, వాళ్ళని పిలిపించి దండించిందంటే, వాళ్ళ మీద కేసు కట్టిందంటే ఇది జరిగేది కాదు. ఫస్ట్ రోజు హత్య జరిగి ఫస్ట్ రోజు గొడవ చేసినారు జయచందర్ రెడ్డి ఇంటి మీద పోయి వాకిళ్ళతో కాళ్ళతో దన్నారు, తిట్టారు. మళ్ళీ నెక్స్ట్ రోజు కూడా జరిగింది. రెండో రోజు జరిగినప్పుడు కూడా వాళ్ళ మీద చర్యలు లేవు.
కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది ఇప్పుడు. జయచంద్రారెడ్డికి లింగమయ్యకి ఏం సంబంధము, జయచంద్ర రెడ్డికి ఏం సంబంధము?
ఇప్పుడు Jayachandra Reddy YSR party leader, Lingamayya YSR party leader, సానుభూతిపరుడు.
Lingamayya
జయచందర్ రెడ్డి కొడుకు, లింగమయ్య కొడుకులు స్నేహితులు. కాబట్టి ఆడ జరుగుతుండే అఘాయిత్యము అన్యాయాన్ని తట్టుకోలేక ఏమయ్యా ఊరా వాళ్ళ కాడ ఇట్లా దౌర్జన్యం చేస్తాడని అన్నాడు. ఫస్ట్ ఈయన్ని చంపితే కానీ మన ఊరు బాగుపడతారు అన్నట్లు చేసినారు ఇతను.
సో ఊర్లో గొడవ పడతా అంటే లింగమయ్య వాళ్ళు ఇది ఈ జోక్యం బాగుండదురా ఊర్లో అని వాళ్ళని ఇన్వాల్వ్ అయ్యారు.
ఊర్లో ఏందన్నారు, రోజు వాళ్ళ ఇంటి ముందర పోయి దౌర్జన్యం చేస్తున్నారు, ఇట్లా చేసి ఎట్లా వాళ్ళు మన ఊరు ఎలక్షన్ అయిపోయింది, ఈరోజు మనము వరుసంగా ఉండాలా, ఇట్లా చేసి ఎట్లాపా పెద్ద మనిషిగా చెప్పేకపోయినాడు ఆయన. చెప్పేపోతే వీళ్ళు అంటే వాళ్ళు కూడా బాధితులే, గతంలో ఎప్పుడో వాళ్ళ బాధితులే. కాబట్టి వీళ్ళంతా ఉమ్మడిగా ఉండారు వైసీపీలో. కాబట్టి వీళ్ళంతా ఒకటికి ఒకరికొకరు గుంపు చెదరగొట్టాలా, ఎవరు దొరికితే వాడిని బెదరగొట్టాలా అనే ప్రయత్నం. ఇప్పుడు సుధాకర్ యాదవ్ ఎస్ఐ గురించి పదే పదే మాట్లాడుతున్నారంట. ఒక ఆఫీసర్ గురించి పదే పదే మాట్లాడే అవసరం మాకెందుకు వస్తుంది? ఇప్పుడు పేరూరు నాగిరెడ్డి మా రాప్తాడు కన్వీనర్ రామాంజనేయులు, హరినాథ్ రెడ్డి, వీళ్ళంతా నలుగురు 5 మంది పోయినారు అడిగి ఎండి ఆఫీస్ దగ్గర అన్నా ఉన్నానా 5 మంది ఏమో పోయినారు. మళ్ళా ఆ గ్రామాల పిల్లల్లో ఒక 7-8 మంది పోయినారు. గొడవ జరుగుతుంది, రేపు కదా ఎలక్షన్, రేపు గొడవ జరుగుతుంది అనుకున్నారు. వాళ్ళేమి మొదటిగా అనెక్జర్ ఫార్మ్ ఇప్పికపోతే ఎలక్షన్ జరగదు కదా అనేది వాళ్ళ ఉద్దేశం. ఆడ దాడి చేస్తా అంటే వాళ్ళతో పాటు పోలీసులు కొట్టినారు వీళ్ళని.
పోలీసులు కొడుతూ వీళ్ళు వీడియోలు తీస్తూ ఉన్నారు ఆడ దాడి చేసే వాళ్ళ మీద. ఆ సెల్ ఫోన్లో ఆడంటే ఎవిడెన్స్ లేకోకుండా తీసుకుంటా అన్నాడు ఎస్ఐ. సెల్ ఫోన్లో రికార్డ్ చేస్తూ ఉంటే ఆ సెల్ ఫోన్లన్నీ పీక్కున్నాడు. అంటే ఎవిడెన్స్ లేకోకుండా చేయాలన్నాడు. జరుగుతుంటే గలాట్ జరుగుతుంటే ఇవన్నీ ఆయన ఒక ఎస్ఐగా ఆయనకు అవసరమాడా? ఎస్పీ గారు ఒకటే చెప్పింది ఆడ వాళ్ళ ముందర వెంటనే ఎస్పీ గారు వెళ్ళినారు అక్కడికి. ఈడ ఎవరి రాజ్యాంగమో జరగదు, భారత రాజ్యాంగమే జరుగుతుందని చెప్పింది ఎస్పీ గారు. అయినా కూడా ఆమె ఏం ఆదేశిస్తుంది, ఆమె లోపలేముంది బయట ఏముంది వదిలిపెడితే కోర్టు ఆదేశాల ప్రకారము ఎంపీటీసీని తీసుకొని పోయి తీసుకొచ్చి వదలాల. బాయ్ టైం అయిపోయింది, ఎంపీటీసీని తీసుకొని వస్తూ ఉన్నారు. ఆడ 12:30 లోపల తీసుకుపోవాల్సింది, తీసుకుపోయే వాళ్ళకి టైం అయిపోయింది, వెనక్కి తీసుకొస్తారు. ఎవరైతే ముందు రోజు పేరూరు నారెడ్డి మీద రామాంజీ మీద దాడి చేసి వెహికల్ వాహనం పగలగొట్టినారో అదే సిఐలో, అదే డిఎస్పీలో, అదే ఎస్ఐల ముందర పెనుగొండకు వచ్చి ఆడ ప్రకాష్ రెడ్డిని ఎంత చూస్తామంటున్నారు. మాతో పాటు కూడా వాహనాలు 30 వాహనాలు వచ్చినాయి. మమ్మల్ని అందరినీ లోపలికి రాని ఇలా వాళ్ళ వాహనాలకు రెడ్ కార్పెట్ వేసి పంపించినారు 5 వాహనాలు. వాళ్ళు ప్రకాష్ రెడ్డిని వచ్చి ఆడ బెదిరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. లోపల ఎంపీటీసీల దగ్గర పోయి వాళ్ళని చేపట్టుకొని లాక్కెళ్ళినారు. ఆ అమ్మాయి నేను ఎవరికి వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా లాస్ట్ వరకు కూడా ఎవరికి నేను ఓటేయను అని వీడియోలో పెట్టింది అమ్మాయి. అమ్మాయి ఎస్సీ ఎస్టీ కేసు పెడతారని పక్కన దాచిపెట్టి ఆ అమ్మాయి అనుకూలమైన పరిస్థితులు మలుచుకొని మళ్ళీ ఇంటికి పిలిచిపోయినారు. దౌర్జన్యమైతే ఇప్పుడు ఇక్కడ ప్రకాష్ రెడ్డి అప్లై చేయలే హైకోర్టుకు. ఎంపీటీసీలు మాకు రక్షణ లేదు, మాకు రక్షణ కల్పించండి అని. మరి రక్షణ కల్పించమని కోరిన ఎంపీటీసీలు ఏ విధంగా వాళ్ళు వాళ్ళ దగ్గరికి పోతారు? ఏ విధంగా వాళ్ళ దగ్గరికి పోతారు? వాళ్ళ భర్త ఎత్తకపోయినా మా దగ్గరే ఉన్నాడు, పోయా నువ్వు కూడా పో, నీ భార్య ఆడుందో ఫస్ట్ చూడు పో అని పంపించినాం. ఒకవేళ భర్తతో కంప్లైంట్ ఇప్పించినా న్యాయం జరగలేని పరిస్థితి. కాబట్టి ఒక్క ఎంపీటీసీ పెట్టుకొని, ఒక్క ఎంపీటీసీ టీడీపీ ఎంపీటీసీ పెట్టుకొని ఇంత అవసరమా? కేవలం భయభ్రాంతులకు గురి చేయాలనే కదా వాళ్ళు, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి భయపడించాలనే కదా ఉద్దేశంతో ఇటువంటివన్నీ చేశారు, దౌర్జన్యాలు చేశారు. 5 మంది పోయే వాళ్ళు ఏడన్నా కొడువులు పెట్టుకొని పోతారా? 5 మంది పోయేవాళ్ళు ఒకవేళ 10 బండ్లల్లో 20 బండ్లల్లో కట్లు వేసుకొని రాళ్ళు వేసుకొని కొడువులు తీసుకుపోయినారు అంటే అది అర్థం ఉంది.
ఎప్పుడో 25 ఏళ్లలో నేను 20 ఏళ్ళ నుండి రాజకీయాలు చూస్తూ ఉన్నా. వాళ్ళు ఎప్పుడు రాళ్ళు వేయడము, దాడులు చేయడము, మా మీద కేసులు పెట్టారు, దాడులు చేయడము, మా మీద కేసులు పెట్టారు. కంప్లైంట్ మళ్ళీ కౌంట్ వాళ్ళ వ్యక్తులే వాళ్ళ బండి వాళ్ళు కొట్టుకున్నారు. ఇక్కడ ఇదేంటంటే వాళ్ళు ఎంత ఫ్రీ ప్లాన్డ్గా ఉన్నారనేది నేను ప్రభుత్వం ఈ పోలీస్ వ్యవస్థను తెలుసుకోమని కోరుతా ఉండా. వాళ్ళ క్రిమినల్ యాక్టివిటీస్ ఏ స్థాయిలో ఉన్నదనేది. వాళ్ళు నా పేరూరు కురుబనాయిరెడ్డి వేసుకుని వాహనాన్ని దాడి చేస్తూ వాళ్ళ వాహనం మీద కూడా దాడి పాల్గొట్టుకున్నారు అద్దాలు కౌంటర్ కేసు కోసం. కౌంటర్ కేసు కోసం వాళ్ళ వాహనాన్ని అద్దం పాల్గొట్టుకున్నారు. మళ్ళీ ఇటువంటి ఇవేనా ఒక మహిళగా ఆమె చేయాల్సింది ఇవేనా? వాళ్ళ పిల్లోళ్ళు రాజకీయాల్లో భవిష్యత్తులో ఒకడు నడుచుకుంటూ పోయినా వాడిని ఏమీ చేయర్లే, వీళ్ళు మంచోళ్ళు అనిపించుకునే ప్రయత్నం చేయాలి. ఆమె చేస్తాండే దుర్మార్గమైన ఈ దుర్మార్గాలకు ఎవరన్నా వాళ్ళ కుటుంబంలోనో ఎవరినన్నా ఏదన్నా వాళ్ళు బాధితులు తట్టుకోలేక ఏదన్నా చేస్తే జగన్మోహన్ రెడ్డిని మాట్లాడేది. జగన్మోహన్ రెడ్డి అంతకుముందు కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఎన్నో నిందలు. మద్దిల చెరువు నారాయణ రెడ్డి కుటుంబాన్ని అది వాళ్ళు కదా, వాళ్ళ కుటుంబాన్ని టీవీ పంపి పెట్టి చంపింది వాళ్ళు కదా, దాన్ని తీసుకుపోయి జగన్మోహన్ రెడ్డికి ఆపాదిస్తారు. అనా మద్దిల చెరువు సూర్యనారాయణ రెడ్డి కుటుంబాన్ని టీవీ బాంబు ద్వారా చంపిండేది వాళ్ళు. మద్దిల చెరువు సూర్యనారాయణ రెడ్డి వాళ్ళ కుటుంబం అంతా అన్యాయం అయిపోయి వాళ్ళ కుటుంబం అంతా మొత్తం నాశనం అయిపోయి అతను ఒకడు మిగిలితే అతను నిద్రాహారాలు మాని అతను అమాయకులు వాడుకున్నాడా, మంచోళ్ళని వాడుకున్నాడా, చెడ్డోళ్ళని వాడుకున్నాడా పక్కన పెడితే అతనికి నిద్రలేని రాత్రులు ఎన్నో. అతని అంతిమ ఆశయం ఒకటే, నేను చచ్చినా పర్వాలే వాడిని చంపాలా అనే పరిస్థితిలోకి అతను వెళ్ళిపోయినాడంటే ఎంత వాళ్ళు ఎంత నలిగిపోయింటారు వాళ్ళ కుటుంబాలు, వంశాలు లేకోకుండా చేయాలనే పరిస్థితులు. ఇవన్నీ కూడా నేను అనేది ఏంటంటే వాళ్ళకు వ్యతిరేకులంతా దుర్మార్గులా? కేవలం ఈడ వచ్చిన అన్యాయం ఏంటంటే మాకుండే ఒక సాక్షి పేపరు, ఒక సాక్షి టీవీ, మాకు ఛానళ్ళు లేవు. 4-5 ఛానల్లో గుమ్మిగూడి మా మీద నిందలేసే మమ్మల్ని రక్షించుకోవాలంటే ప్రజలే మేము అనా మా మీద నిందలేస్తేను, మా మీద అన్యాయంగా వాళ్ళు ప్రవర్తించినా, వాళ్ళు దుర్మార్గంగా హత్యలు చేసినా మాకు ఉండేది ఒక్కటే ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలకు మంచి చేసి ప్రజలు కాపాడుకునే పరిస్థితి తప్ప. ఇప్పుడు ఎప్పుడైనా కూడా చంద్రబాబు నాయుడు 2014 నుండి 19 వరకు తీసుకుందాం, రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టినారు. నో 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 అలా ఒకటే,
ఇంకోసారి మాట్లాడదాం.
ఇదంతా రాదులే, ఇదేం రాదు కదా.
తీస్తున్నారు, లైవ్లో తీస్తున్నారు.
చేసి మళ్ళీ ఫ్రీగా మాట్లాడితే సరిపోతుంది.
లెంత్ ఉండాలి కరెక్ట్గా. చెప్పేసినారు చెప్పేసినారు చెప్పేసినారు, మళ్ళీ చెప్పేది వద్దు. నీళ్ళు తీసుకో.
ఇప్పుడు భాయ్ అక్బర్ భాయ్, అక్బర్ భాయ్, వాళ్ళ తెలుగుదేశం పార్టీ మాధవది వీడియో రాంగ్ అని ఒకటి ప్రకటన చేయమను, సమస్య పోతా కదా. ఓ ఇంకా మాకు అతనికి రగడ పెట్టేది ఆమె సమస్య.